ఎవరు గెలిస్తే అభివృద్ధి బాగుంటుందని మీరు భావిస్తున్నారు సార్?
విశాఖపట్నం పరిసరాలు బాగుండాలంటే మళ్ళీ జగనే రావాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇవన్నీ దోసాడు.
హ్మ్.
ఇంకా ఏమైనా చిన్న చిన్న ఏమైనా ఉంటే మొత్తం దోసేయవచ్చు.
హ్మ్.
పార్లమెంట్కి భరత్ గారు కానీ మరి బాబు అతను కానీ గెలిచారంటే ఏ ఇంటికి కూడా ఒక పది రూపాయలు తీసుకునే పరిస్థితి లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఒక ఇల్లు కట్టుకున్నారనుకోండి, ఒక ఇంటికి లక్ష రూపాయలు, అంటే ఒక ఫ్లోర్కి లక్ష రూపాయలు, నాలుగు ఫ్లోర్కి నాలుగు లక్షల రూపాయలు తీసుకుంటుంటారు ఇప్పుడు.
హ్మ్. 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 హ్మ్.
అదే ఈయన ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు ఒక్క రూపాయి కూడా తీసుకోవడం లేదు.
హ్మ్. హ్మ్.
కమిషనర్లు కానీ ఎవరు వచ్చేవారు కాదు.
హ్మ్.
ఇప్పుడు అందరూ వచ్చేస్తారు లైన్లో.
హ్మ్.
ఇప్పుడు చాలా దారుణంగా ఉంది విశాఖపట్నం మట్టి, చాలా దారుణంగా ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే. సో, ఈ ఐదు సంవత్సరాల్లో అయితే ఎలా ఉంది? ఇప్పుడు పథకాలు ఇస్తున్నాం అంటున్నారు. అభివృద్ధి ఏమైనా ఉందా విశాఖపట్నంలో?
పథకాలు అంటుండ్రు, నలుగురికి ఇస్తుండ్రు, ఏడుగురికి తీసేస్తుండ్రు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీకు కరెంట్ బిల్ అంటుండ్రు, నీకేమో నాలుగు మీటర్లు ఉన్నాయి అంటుండ్రు, నీకేమో కారు ఉందంటుండ్రు, ఒకడు వ్యాన్ ఉందంటుండ్రు.
హ్మ్. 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 హ్మ్.
ఇలా ఎంతమంది తీసేస్తుండ్రు.
హ్మ్.
పేరుకే పది లక్షల మంది అంటారు, ఇచ్చిన వాళ్ళు మూడు లక్షల మంది ఉండరు, అంతే.
హ్మ్. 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 హ్మ్.
పేరుకే పథకాలు, ఏమీ లేదు.
హ్మ్. ఓకే.
మనల్ని దారి మళ్ళించడానికి ఇవన్నీ.
ఓకే. ఈ ఈ ఐదేళ్లలో విశాఖ పరిస్థితి ఎలా ఉంది సార్ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత?
ఏముంది, నీకు కనపడుతుంది, నాకు కనపడుతుంది, ఏమీ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కార్పొరేషన్లో డబ్బులు ఉన్నాయి కాబట్టి విమానం రోడ్లు వేస్తుండ్రు.
హ్మ్.
అదే అనకాపల్లి అటు సైడ్ వెళ్ళాం అనుకోండి, ధూళి దుమ్మే ఉంటుంది, అక్కడ ఏమి ఉండవు డబ్బులు.
హ్మ్. హ్మ్. ఓకే.
అది
ఓకే. సార్, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ విశాఖపట్నంకి ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే ఇక్కడ అల్లరి మూకలు ఎక్కువైపోయినాయి, డ్రగ్స్, గంజాయి అడ్డాగా మారిపోయింది, రౌడీయిజంగా పెరిగిపోయిందని అంటున్నారు. అది అందులో ఎంతవరకు వాస్తవం?
కాగానా మొన్న కదా వచ్చింది ఇరవై ఏడు టన్నుల డ్రగ్స్.
హ్మ్? హ్మ్. హ్మ్.
ఇలాంటి గంజాయి ఎంతో విశాఖపట్నంలోని త్రిమూర్తులు పూజ చేసుకుందామంటే నల్లమందు కానీ గంజాయి కానీ దొరికేది కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు టన్నుల కొలది కావాలంటే దొరుకుతుంది.
హ్మ్.
ఈ రైతు బజార్లో దొరుకుతుంది కావాల్సినంత.
హ్మ్. హ్మ్.
ఈ రైతు బజార్లో దొరుకుతుంది అడిగితే.
హ్మ్. ఓకే. ఈ మద్యం మీద మీ అభిప్రాయం ఏంటి సార్? ఇప్పుడు బొత్స ఫ్యామిలీ నుంచే ఇక్కడ పోటీ చేస్తున్నారు ఎంపీగా. మరి గతంలో లిక్కర్గా ప్రసిద్ధి చెందిన వ్యక్తిగా బొత్స గారికి పేరుంది. మరి దీని గురించి ఏమంటారు? మీ మద్యం మీద అభిప్రాయం ఏంటి?
మద్యం అభిప్రాయం ఉంది, ఒకడు కళ్ళు కనపట్టలేదు ఆ మందు తాగి, ఒకడు కొన్నకాడికి మైండ్ సరిపోయింది, పిచ్చి మందు అయిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
అది ఏమమ్ముతుండ్రో ఏం చేస్తుండ్రో తెలియదు.
హ్మ్. హ్మ్.
మద్యం తీస్తా ఉన్నాడు, ఇరవై ఏడు సంవత్సరాలకి తాకట్టు పెట్టేశాడు.
హ్మ్.
ఇంకా అది దాన్ని తీసే పరిస్థితి ఇంకో గవర్నమెంట్ వచ్చినా తీయలేరు, వాళ్ళకి ఏ ఛాన్స్ లేదు.
హ్మ్.
ఇంకా
ఓకే. సార్, ఇక్కడ విశాఖపట్నం అంటేనే ప్రశాంతమైన నగరం, ప్రజలు కూడా చాలా ప్రశాంతంగా ఉంటారని తెలుసు. ఇక్కడ ఈ ఐదేళ్లలో కొంచెం భూ కబ్జాలు ఇలాంటివి పెరిగి ఆక్రమణలకు గురవుతున్నాయి అంటున్నారు. ఎంతవరకు వాస్తవం అండి అది?
మన గవర్నర్ బంగ్లా చూస్తే తెలుస్తుంది, విఐపి రోడ్డు చూస్తే తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
మిగతా ఈ దొండపల్లి మన ఏది ఎండాడ,
హ్మ్.
హ్మ్.
రుషికొండ, ఇలాంటి ప్రాంతాలు వందల ప్రాంతాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కొండలు కొండలు దోషేసిన ప్రాంతాలు ఉన్నాయి.
హ్మ్. ఓకే.
ఎక్కడ చూసినా ఇవే మాఫియాలు, డ్రగ్స్ ఇవే.
హ్మ్. ఓకే. సరే, యాక్చువల్‌గా విశాఖపట్నానికి చూసుకున్నట్లయితే వైజాగ్ స్టీల్ ప్లాంట్ అనేది ఇప్పటివరకు సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో నడిస్తే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రైవేటీకరణ చేస్తామంటే అడ్డుకున్న పరిస్థితులు కనిపించడం లేదు. అలానే విశాఖపట్నానికి రైల్వే జోను తెస్తామని చెప్పి తీసుకురాని పరిస్థితి. మరి వీటి గురించి పార్లమెంట్లో పోరాడగలిగిన వ్యక్తి వీళ్ళిద్దరు ఎవరు అనుకుంటున్నారు? బొత్స గారి ఫ్యామిలీ నుంచా లేదంటే భరత్ గారు అనుకుంటున్నారు?
ఆవిడ ఇదివరకే ఎంపీ చేశారండి.
హ్మ్.
ఒకరోజు పార్లమెంట్లో మాట్లాడడం తెలియదు ఆవిడకి.
హ్మ్.
భర్త గారు ఉన్నారంటే ఆయన అభివృద్ధి చేసే మనిషి.
హ్మ్.
లాస్ట్ టైము ఆయన వల్ల పోయాడు, ఏ మన జీవి సత్యనారాయణ వల్ల, ఇది సత్యనారాయణ కాదు, ఈయన జేడి లక్ష్మీనారాయణ వల్ల.
హ్మ్. ఎంఈ హ్మ్. హ్మ్. హ్మ్.
ఈసారి ఆయన గెలవడానికి అవకాశం ఉంది.
హ్మ్. సో ఓవరాల్‌గా ప్రభుత్వం మారితేనే మీ విశాఖపట్నం అభివృద్ధి బాగుంటుందని మీరు భావిస్తున్నారు.
ప్రభుత్వం మారాలని కాదు, ఈయనకి ఓటు ఎందుకు వేశారు?
హ్మ్. హ్మ్.
కుర్రోడు అడ్డంగా బోర్డు సంపాదించాడు, మంచి పరిపాలన అందించగలడేమో అని ఆశపడ్డారు.
హ్మ్. హ్మ్.
మొత్తం దోసాడు. ఇంకా అది దోసిందే కాకుండా ఉన్నది దోసేశాడు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇంకంతే, ఈయన వస్తే మరి ఇంకంతే సంగతులు.
Okay. Thank you sir.